ఇందా పురుగులేసి
చెప్పు వరుణు. ఐసులో పురుగులు వేసినారు.
ఐస్లో పురుగేసి కచ్చిపోతావు మే. ఆ పిల్ల కచ్చిపోయింది ఐస్ తిని. పురుగు వేసింటే పాలు వేసినారు.
అర్థమైంది, పురుగులు ఉన్నాయి ఐసులో. ఎర్రి పప్ప, ఎవడు చెప్తున్నావురా? ఏమనేది?
పురుగులు ఐస్ ఉంటే నాకు వస్తుంది.
నీళ్ళు పోసిందా? వరుణ్ ఆడిపోయింది, వరుణ్ ఆడిపోయినాడు,
బడికి మేడం
బడిపోయినాడు మా. మేడం ఏం చెప్పింది?
మేడం ఉన్నారు.
ఆహా, తాత
యా
మా తాత తాత ఆడిపోయినాడు.
చేను పోయినారు.
అవ్వా అవ్వ ఆడిపోయింది. అవ్వా
గిల్లు పెట్టింది.
గిన్నెలు కడుగుతుందే. నువ్వు నీకు కమ్మలు
అమ్మ
కాదు, నాన్న. ఎవరు కొనిచ్చినారు?
నాన్న నేను అమ్మ నేను వస్తున్నాను.
నేను కొనుక్కొచ్చి అమ్మకి ఇచ్చినానా? అది అట్లే నేనే కదా కొనుక్కొచ్చింది.
నువ్వే
నేను కొనుక్కొచ్చేటివే ఇవి. బాగుంటాయి కదూ, బాగుంటాయి కదూ. ఆహా, నాకే గుర్తులేవు. నేను అవి కొన్నాను, రెండు మూడు కొన్నా.
మా
ఉంగరం ఎవరు కొనిచ్చినారు నీకు? మా ఇది ఉంగరం, ఇది ఇది ఉంగరం ఎవరు కొనిచ్చినారు? ఈ ఉంగరం ఇది
అమ్మ
ఇదియా? అవును మా, ఇది మాత్రం మీ అమ్మమ్మ కొనింది. దాదాపు అంటే ఒక వన్ ఇయర్ దాటింది స్టార్ పాప కోసం నేను కొన్న బంగారు గాజులు. తీమా తీ. ఎవరికా? ఇవి నీకేమా, ఇవి నీకే బంగారు గాజులు ఇవి. పెట్టుకో. అబ్బో ఎత్తనావా? సో ఏంటంటే స్టార్ పాప కోసం ఒక వన్ ఇయర్ బ్యాక్ నేను కొన్నానండి ఇవి గోల్డ్ గాజులు. బాగున్నాయి కదా. సో ఏంటంటే మా అత్త వీటిని వేస్తే కనుక పిల్లల్ని చంపేస్తారు, చేతులు నరుక్కొని పోతారని తను ఇప్పుడే వేయొద్దు, ఇంకొంచెం పెద్దగా అయినాక వేద్దామంటుంది. ఇవి చాలా రోజులు వస్తాయి.
నాకు చిన్న పాప ఉంది.
చూపెట్టు పైకి, చిన్న పాప చూపెట్టు, ఇటు చూపెట్టు, చేతులు చూపెట్టు, పైకి ఎత్తు, పైకి ఎత్తు చూపెట్టు, ఎటు ఇటు చూపెట్టుమా, ఇటు చూపెట్టు, ఇటు చూపెట్టు. అబ్బా బంగారు గాజులు వచ్చినాయిరా. అబ్బా ఇక్కడ చూడండి బంగారు గాజులు అంట. ఇది మళ్ళీ మళ్ళీ చూపెట్టుమా, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, పోజు పెడతాదంట, పెట్టు. అబ్బా ఎవరితో దిష్టి తగిలిందేమో నీకు.
ఏమోనే.
సో మా పొట్టోడికి హెల్త్ బాగాలేదంట, ఈరోజు హాస్పిటల్ తీసుకెళ్తున్నాను. ప్రముఖ యూట్యూబర్ అంజలి గారిని. హాయ్ చెప్పండి మేడం.
హాయ్.
సో రా మా ఒకసారి లేచిరా లేచిరా తొందర రా, ఇట్రా ఇట్రా.
సాయి అది రాదు.
మా చింత చెట్టు కాయలు కోసిందా చూడండి, అచ్చం అట్నే ఉంటుంది. లేమా హాయ్ చెప్పు, హాయ్ అను.
సిగ్గుపడుతుందిరా,
సిగ్గుపడుతుంది. మా ఊరు ఎంత ఎంత ఎండిపోతుంది ఈ కాలం వచ్చేసరికి.
ఎండాకాలం కాబట్టి అది.
లేదురా, నీళ్ళు సరిగా పోయేటట్లున్నారు చెట్లకి.
అబ్బా, ఇది ఎండాకాలం కదనే.
నాకు మా ఊరిని ఇక్కడ చూస్తుంటే చెడ్డ చిరాకెత్తుంది అబ్బా.
అన్ని నీళ్ళు తీసుకొచ్చి పోసి పచ్చగా చెయ్యి.
ఏదో ఒక రోజు మా ఊరు మొత్తాన్ని కొనేసి ఊర్లో ఉన్న అందరు బయట పంపించి నేనే పచ్చగా చేసుకుంటా
కానీ ఉండవు ఊరు మొత్తానికి.
ఉంటా. ఏంది
ఏదో ఆకలి అయింది. నేను పొ
ఎర్లీ మార్నింగ్ లేచి పాచిపోయిన ద్రాక్ష పళ్ళు తిన్నదంట, ఫుడ్ ఇన్ఫెక్షన్ అంటే.
లేదు, మంచిగా తిన్నా నేను.
అన్న నైట్ మటన్ నాకు పెట్టాల్సి వస్తుందని కూడా ఫుల్గా వేసిందన్న. ఇది
అన్నీ అందులో బొక్కలే ఉన్నాయి, పీసెస్ అన్నీ మనం మధ్యాహ్నం తినేసినాం.
నీకు తీసుకొచ్చిందే పులిం బొక్కలు,
అవే ఉన్నాయి పొద్దుకి.
అరకిలో మొత్తం తినేసావు.
అందుకే నువ్వు జిట్టి పెట్టినట్టున్నావులే.
ఏదో మళ్ళీ పొద్దున్న లేచి ద్రాక్ష పళ్ళు తింటే అయ్యిందంటుంది. నాకు పెట్టాల్సి వస్తుందని తిన్నావు కదే.
ఓయబ్బా. నైటు నేను మటన్ కర్రీలో ముక్కలన్నీ తినేసి ఆయనకు కొంచెం సూపే ఉంచిన, అంటే అందుకని ఇప్పుడు ఈయన బాధపడ్డాడు.
ఏంది వినపడట్లే?
దట్టు బల్గం మూవీలో అంకులు పుల్లెం బొక్క అయినందుకు బాధపడ్డాడు చూసినావా? అట్ట బాధపడ్డావా నువ్వు?
లేదు, నైట్ నాకు అసలు ఆకలే లేదు.
మరి ఎట్ట బాధపడ్డావు ఇప్పుడు నువ్వు?
ఏదో నీ తనాలి కాబట్టి అన్నాను.
ఇది చూసి చెప్పు, ముక్కల కోసమే కదా నువ్వు బాధపడ్డావు, ముక్కలు వేయలేనందుకు కాదు.
బాధపడడానికి ఏముంది, నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండదు
నేను ముక్కలు అయినందుకు బాధపడ్డావా లేక నేను ముక్కలు తిన్నందుకు బాధపడ్డావా? ఓయా,
ఏ దానికి. నేను బాధపడట్లేదు, నేను చాలా సంతోషంగా ఉన్నాను నిజంగా.
థౌజండ్ పెట్టి నేను కాదు కాదు థౌజండ్ పెట్టి నేను మటన్ కాదు థౌజండ్ పెట్టి నేను మటన్ తెచ్చాను, అయ్యయ్యో మటన్ మొత్తం అదే తింది అని బాధపడుతున్నావులే నువ్వు.
నీకోసం చెప్పనా, వీడు బాగా థౌజండ్ కాదులే, నైన్ ఫిఫ్టీ.
సరే ఫిఫ్టీ రూపీస్ నేను వేసుకున్నది అంటున్నావు.
అట్ట కొడతా
ఎట్ట కొడతా?
అట్ట కొడతా నిన్ను కూడా బాగా నలుగుతావు.
ఎందుకు కొడతా అంటే ముక్కలైనందుకా? ఓయబ్బా ఛీ, మటన్ ముక్కలైనందుకు అట్ట కొడతాడట నన్ను.
అది మటన్ ముక్కలు కాదు, ఐస్ ముక్కలు.
అబ్బా నువ్వు కొట్టినావని ఉందా?
ఉంది ఉంది మన ఇంట్లో ఉంది.
అయితే పోసుకొని పెడతా.
వైషుతోటి ఒకటి యాక్సిడెంట్ అయ్యే వీడియో తీసినాము, అట్ట రోడ్లో పడుకోబెట్టి,
అట్టనా?
నడి రోడ్లో పడుకోబెట్టి వాటర్లో.
ఏంది నువ్వే తొక్కినావా పోయి?
లేదు బాగుంది. అంటే ఏదో సరదాగా వాడెవడు మా నరసింహగారి ఐడియా అది. అంటే అందరి ఐడియాలు సీరియస్గా తీసుకోవాలి కదా. సో వాడు వాడు ఎన్ని ఐడియాలు ఇచ్చినా కూడా ఒక్కటి కూడా వాడు వీడియోస్ తీయట్లేదు. వాడు ఏడవడం ఎందుకులే అని అది బ్రతకమంటూ బ్రతకనిస్తావెందుకయ్యా అని ఆ సాంగ్ ఒకటి ఎట్టి బాగుండేది అది. భలే డెమ్మ, అది మిలియన్లో వ్యూస్ వచ్చినాయి.
సరే
బాటిల్
కాదే, ఇప్పుడు ఆ బాటిల్లో మొత్తం ఆ బాటిల్లో మొత్తం నేను తాగినాను మళ్ళీ ఫీల్ అవుతావా?
నిన్న కూల్ డ్రింక్ బాటిల్ ఇస్తే ఏం చేసింది అది, ఇట్లా కొట్టుకొని.
అంటే ఇట్లా బాగా ఫిట్గా ఉండిద్ది కదా, గ్యాప్ అయ్యి ఇట్లా.
ఆహా
నీకు తెలీదు అలా ఓపెన్ చేసుకుని
బాగుంది బాగుంది, నీది కూడా బాగుంది.
అంటే నువ్వు నాదెందుకు తాగినావు?
అంటే టేస్ట్ నీది బాగుందా నాది బాగుందా చూసుకోవాలి కదా.
సరే నేను కూడా టేస్ట్ చేసిస్తాయి, నేను కూడా టేస్ట్ చేస్తాను.
అవసరం లేదు నాకు, నాది ఎట్లనే నేను తాగుతా కదా, నీకేం బాధ?
అంటే నేను కూడా కొద్దిగా తాగి చూస్తా, అంటే నీది బాగుంటే నేను తీసుకుంటా.
ఇట్లా పట్టుకో.
అదిగో ఏంది అందులో లోపల ఎర్రగా ఉంది,
కులి కులిపోయినట్టు అన్నీ వేసిస్తారు మనకు, జ్యూస్ ముఖ్యం.
ఏం చేయాలా? అంత షేప్ అవుట్ అయ్యి ఉంది నీ షేవింగ్.
చేస్తావా?
చేత్తా మంచిగా ఇట్లా ఇట్లా షేప్ రావాలి, ఇట్లా చూసి అబ్బా రాజుయేనా అని అనుకోవాలి. చేత్తనే.
దాగు మూసుకొని.
ఇది నాది లేదు, నీది నేను టేస్ట్ చేస్తాను, నాది నువ్వు టేస్ట్ చేసినావు.
సర్లే పట్టి తాగు.
ఇంతుండే ఇంత దాగిన నువ్వు, ఇంత అయింది, ఇంతుంటే ఆయన ఓసిచ్చినప్పుడు ఇంత ఉండింది, ఇంత చేసినావు నువ్వు, కాబట్టి నేను కూడా ఇంత దాగి ఇయ్యాలని.
సరే ఇప్పుడు వంద రూపాయలు ఏం చేయాలి? శాలరీలో కట్ చేయాలా?
కట్ చేయొద్దు. ఎందుకు కట్ చేస్తావు?
నేను చెప్పినావు కదే. మొత్తం ఎంత అయింది ఈ నెల? ఐదు వేల మూడు వందలు, ఇది ఒక వంద ఈరోజు
ఆరు వేలు.
ఏడు రోజుల్లో.
ఓయబ్బా, అందులో నువ్వు కూడా సగం తిన్నావు కదా.
నువ్వు సరే సగం తిన్నా కాబట్టి పావుల భాగం తీసేద్దాం.
ఆ అట్టట కుదురుతుంది సగ భాగం కాబట్టి ఫైవ్ థౌజండ్లో ఫైవ్ హండ్రెడా, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయిందా? సరే పో, నేను సరే కాదు సరే త్రీ థౌజండ్ నేను పెట్టుకుంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నువ్వు పెట్టుకో.
దాంట్లో ఫైవ్ హండ్రెడ్ తీసేస్తే ఫైవ్ థౌజండ్. సరే ఇప్పుడు త్రీ థౌజండ్ కట్ చేయొచ్చుగా. త్రీ థౌజండ్ ప్లస్ ఈరోజు ఒక వంద.
కట్ చేయొచ్చు.
ఈ హండ్రెడ్ నీకే పెట్టిందే,
ఏ సరే నీకు హండ్రెడ్.
నాది నాది సపరేటే.
కాదు కుదరదట్ట, అట్ట నిన్ను బాదుతా బండకేసి అట్ట.
ఎట్లా ఐస్ పెట్టినట్ట చూసినావా? రెండు బాటిల్ జ్యూస్ తినిగా అన్న ఎంత కష్టపడుతున్నాడో, అట్లాంటిది నువ్వు ఈజీగా వీకుతావు.
అవును
నా బాడీలో ఉన్న జ్యూస్ అంతా బయటికి పీల్చుకుని తింటావు.
నేనెప్పుడు వీగరు. అబ్బా జ్యూస్ ఎడికించి వచ్చి జ్యూస్ అత్తమన్నా.
సాయంత్రం సాయంత్రం కల్లా నా ఒంట్లో ఉన్న జ్యూస్ మొత్తాన్ని పీకేసి నాకు ఈ పని చెప్పి ఆ పని చెప్పి ఇది చెప్పి అది చెప్పి ఏ ఓపి లేకుండా దబ్బని పడుకుంటా.
ఓయ్ అబ్బా సన్న పని చేస్తలేడు, సన్న పని చేసి పొట్ట మొత్తం తగ్గించుకున్నాడు, అసలు పొట్టనే లేదు.
నాకు పొట్టలేదు, నీకు పొట్ట వస్తుంది.
అవును నీ వల్లనే నన్ను తిని పడుకోబెడుతున్నావు. పడుకో పడుకో పడుకో.
అట్లా లేదు, నీ కష్టాలల్లా నేను పడుతున్నా కాబట్టి నేను నా పొట్ట తగ్గింది, నువ్వు సుఖంగా తింటున్నావు.
సరేలే వంట నువ్వే చేస్తున్నావు, బోల్ నువ్వే తోముతున్నావు, ఇంట్లో పని అల్లా నువ్వే చేస్తున్నావు.
ఇప్పుడు నువ్వు చెప్పిన మూడు పనులు నేనే చేస్తానా?
ఏడేసిన అబ్బా తోమిను.
నిన్న బోల్దాంలే
ప్రూఫ్ ఏది?
వీడియో తీసుకుంటా ఈరోజు నుంచి.
సరే తీసుకో, అప్పుడు ఎవరు నమ్ముతా. వీడియో కోసమే నేను తోముతాడు ఆయన, నిజంగా తోమాడు బోల్ తోమ.